Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను అందరు ఎంతో ఇష్టంగా తినే గోంగూర బోటి కర్రీని అయితే చూపిస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీకైతే చూపించేస్తానండి. బోటి క్లీనింగ్ నుండి వండేంత వరకు అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అంతా తెలుస్తుంది. ఇక్కడ నేను ముందుగా అయితే ధనియాలు, చెక్క, లవంగ, మిరియాలు, కొంచెం ఎండు కొబ్బరి, ఇలాచి, కొంచెం స్టార్ పువ్వు, అలానే జాపత్రి, కొంచెం గసగసాలండి. ఇవన్నీ తీసుకొని మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా వీటిని నానబెట్టాలండి. గసగసాలు అంతసేపు నానితేనే మనకు మంచి పేస్ట్ లాగా అవుతుంది, లేకపోతే అవి గింజలు గింజలుగానే ఉండిపోతాయి. ఇక్కడ నేను బోటిని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఈ సంచి ఉంటుంది కదా, అదనమాట. ఇది నేను శుభ్రంగా కట్ చేసి వేడి నీళ్ళల్లో వేసి బాగా క్లీన్ చేయాలండి. వేడి వేడి నీళ్ళల్లో వేస్తేనే మనకు ఆ పైన స్కిన్ అంతా వస్తుంది, లేదంటే ఆ స్కిన్ తీయటం చాలా కష్టమండి. వేడి నీళ్ళల్లో శుభ్రంగా మనం ఒక 15 మినిట్స్ వేడి నీళ్ళల్లో ఉంచితే అప్పుడు ఆ పైన స్కిన్ అంతా వస్తుంది. కొంతమంది స్కిన్ తీస్తారు, కొంతమంది స్కిన్ అయితే తీయరు. నేనైతే స్కిన్ తీస్తున్నానండి, కొన్నిటికి స్కిన్ తీస్తున్నాను, కొంత మోతాదులో స్కిన్ అయితే తీయట్లేదు. ఈ పేగులు కూడా నేను శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసుకొని వాటిని కూడా సన్నగా కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసేసానండి. ఇట్లా వేడి నీళ్ళల్లో వేసిన వాటిని మళ్ళీ 4-5 సార్లు క్లీన్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా ఉడికించాలండి. అందులో ఉన్న నీచు వాసన, వాటర్ వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మనం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించాలి. ఉడికేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, అప్పుడు మనకు ఆ వాటర్ అంతా సరిగా ఇంకిపోతుంది. హై ఫ్లేమ్ పెట్టారంటే అడుగంటే అవకాశం ఉంటుందండి. మనం ఇది దగ్గరుండి నీట్గా చేసుకోవాలన్నమాట. ఇది ఉడికి నీళ్ళంతా ఎవాపరేట్ అయ్యే లోపల నేను గోంగూర అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టానండి. ఇందులో గోంగూరలో నేను టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు వేసి ఉడకబెట్టానండి. ఇక్కడ మీకు చూపించాను చూడండి. ఇట్లా ఉడకబెట్టిన దాన్ని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మనం పప్పు రుబ్బేది ఉంటుంది కదండి, అది పెట్టి మెత్తగా రుబ్బేసుకొని ఈ రుబ్బిన దాన్ని మనం బోటీలో కలిపేస్తామండి. ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలన్నమాట. మనం బోటి ఉడికేటప్పుడు సాల్ట్ వేసాము, గోంగూరలో కూడా సాల్ట్ వేసామండి, చూసుకోండి. ఇది నేను ఎర్ర గోంగూర అండి, చాలా పుల్లగా ఉంటుంది.
ఈ బోటీకి సరిపోతుందనమాట ఈ పులుపు. ఇట్లా గోంగూరనంతా కూడా రుబ్బిన దాన్ని బోటీలో వేసేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5-10 నిమిషాలు ఉడికించాలండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా గోంగూర ఫ్లేవర్ అంతా బోటికి పట్టి నీచు వాసన లేకుండా మంచి టేస్ట్ ఉండుద్ది. ఈ బోటి కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఉంటేనే మనం ఈ కర్రీని తినగలుగుతాం అనమాట బోటీని. ఇక్కడ నేను సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు యూస్ చేసే ఆయిల్ని బట్టి మీరైతే వేసుకోండి. boti curry కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టులో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండి. అల్లము వెల్లుల్లిపాయలు పేస్ట్ పట్టాను. ఇక్కడ నేను ముందుగా చూపించాను కదా, మసాలా పేస్ట్ కోసం నేను అన్నీ నానబెట్టిన పేస్ట్ అయితే వేసానండి. ఈ పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో, పచ్చివాసన పోయేంత వరకు. అలానే కరివేపాకు కూడా వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని మనం ముందుగా ఉడకబెట్టిన గోంగూర బోటిని వేసేసుకోవాలండి. వేసేసుకొని నేను ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు ఇవేం వేయట్లేదండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయలు గోంగూరలో వేసి ఉడికించాను కాబట్టి ఉల్లిపాయలు అయితే నేను ఇక్కడ మా పోపులో అయితే ఏం వేయట్లేదు. ఇట్లా బాగా కలిపేసుకొని మరో 10-15 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. అప్పుడు ఆయిల్ అంతా బోటి నుండి గోంగూర నుండి సపరేట్ అవ్వాలి. అప్పుడు మనకు కర్రీ బాగా ఉడికి తినేటప్పుడు నీచు వాసన లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండండి. చూసారు కదా నేను ఎంత బోటి పెడితే ఎంత దగ్గరకు వచ్చిందో. ఇట్లా అవ్వాలండి, దగ్గరికి రావాలి బోటి. వాటర్ వాటర్ ఉన్న తినలేమన్నమాట boti curry. ఎక్కువ ఆయిల్తో బాగా మగ్గించాలి గోంగూర బోటిని. ఆయిల్తో బాగా మగ్గిస్తే, ఎక్కువ పచ్చిమిర్చి యూస్ చేయండి ఎక్కువ. నేను కారం వేసానండి, చాలా లైట్గా వేసాను కారము. నేను ఎక్కువ పచ్చిమిర్చితోనే ఉడికించాను అనమాట బాగా. కారం కూడా మీరు చూసుకొని మీకు సరిపడా వేసుకోండి. నేను ఎక్కువ పచ్చిమిర్చినే వేసాను కాబట్టి మీరు కారం వేసేటప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి కారము, ఈ ఎండుమిర్చి కారం వేస్తారు కదా, చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కారం వేసానండి, క్లిప్ మిస్ అయింది. చూసారు కదా ఎంత కమ్మగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో. ఇది 2-3 రోజులున్నా పాడవదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని తినొచ్చు, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.